Hi hello you, this is Shireesha, welcome to anshuminnu vlogs channel. So Deepavali రోజు సేమియా పాయసం అయితే చేసుకున్నామండి. టేస్ట్ అయితే అమోఘం. Happy Diwali all of you. దొంగలు వాడిన ఆనెలు కుక్కలు మరిగినట్టు ఇప్పుడు తెల్లారిందా సీస్ అనుకుంటున్నారా? మీకు తెలుసు కదా కార్తీక మాసం అయ్యే వరకు దీపావళి పండుగేనని. సో మీరు మీ ఫ్యామిలీతో ఎలా స్పెండ్ చేసిరు కామెంట్ చేయండి తప్పకుండా. సో మా హ్యాపీనెస్ అయితే ఫైనల్గా జీరో అయిపోయింది, చివరిగా చెప్తాను. సో అసలు దీపావళి పండుగ అంటే ఏంది, దీపావళి ప్రత్యేకత ఏంది, దీపావళి రోజు లక్ష్మీదేవిని వినాయకుని ఎందుకు పూజిస్తారు, అసలు పండుగలు ఎందుకు జరుపుకుంటారు, ఇలాంటి క్వశ్చన్స్ మీ మదిలో వచ్చే ఉంటాయి కదా. వీటిని అన్నింటికి ఆన్సర్ చేసుకుందాం ఈ వీడియోలో. చివరి వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. సో మాట్లాడుకుంటే ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఏనండి. మార్నింగ్ లేచే నుండి నైట్ పడుకునే వరకు మైండ్ అంతా స్ట్రెస్తో నిండిపోతుంటుంది కదా. ఒక్కొక్కసారి ఇదేంటిదా లైఫ్ అనిపిస్తుంటుంది ఆల్మోస్ట్ అందరికీ. సో ఇలాంటి చిన్న చిన్న స్టోరీస్ వింటే మైండ్ అంతా రిలీఫ్ అవుతుంది, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది నేను చెప్పిన మాట కాదు, చాలా పెద్ద శాస్త్రవేత్తలు చెప్పారు. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా channel like and share and subscribe చేసుకోండి. అలాగే స్టోరీస్ మన లైఫ్లో how to survive కూడా అర్థం చేస్తుంది. లక్ష్మీదేవితో పాటు వినాయకుడిని ఎందుకు పూజిస్తారో తెలుసా మీకు? నరక చతుర్దశి రోజు పాల సముద్రం నుండి లక్ష్మీదేవి ఆవిర్భవించింది కాబట్టి మనం ఆ రోజు లక్ష్మీదేవిని పూజిస్తాం. అలాగే వినాయకుడిని ఎందుకు పూజిస్తాం తెలుసా? ఎందుకంటే ప్రజలు డబ్బు కోసం లక్ష్మీదేవిని పూజిస్తుంటారు, కానీ ఆ డబ్బు ఉన్నప్పుడు జ్ఞానం లేకపోతే వ్యర్థమే కదా. సో ఒకరోజు లక్ష్మీదేవి తన ప్రజలు తను కేవలం డబ్బు కోసమే పూజిస్తున్నారు, ఆ డబ్బు వల్ల అధర్మ దారిలో పడుతున్నారు అని తెలుసుకున్నది. సో అదే విషయాన్ని బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి చెప్తుంది. ఆ బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, తల్లి వినాయకుడు విజ్ఞాని, ఆయన బుద్ధితో సిద్ధితో ఉంటాడు. సో నీ పూజలో వినాయకుడు ఉన్నప్పుడు నీ ప్రజలు ఎల్లప్పుడూ జ్ఞానాన్ని బుద్ధితో ఉంటారు.
నవ్వురా మిన్ను, నవ్వు. ఇక్కడ నవ్వురి, ఇక్కడ చూడురి మిన్ను.
అలాగే డబ్బులను కూడా జ్ఞానంతో
ఇంకా.
ఇక్కడ చూడాలి అన్న చూస్తాడు.
సంపాదిస్తారు. అలాగే జ్ఞానంని ఉపయోగించి ఉపయోగిస్తారు.
కావాలని కూడా చూడు.
దీపావళి ప్రత్యేకత తెలుసుకుందామా? పూర్వం హిరణ్యాక్షకుడు అని చాలా భయంకరమైన రాక్షసుడు ఉండేవాడు. అతను రాక్షసులందరికీ రాజు. అతనికి అహంకారం పెరిగి భూలోకాన్ని అండ్ భూదేవిని తీసుకెళ్ళి పాలసముద్రం కింద దాచేస్తాడు. పాపం భూదేవి చాలా ఏడుస్తూ బాధతో శ్రీ మహావిష్ణువుకి మొరపెట్టుకుంటుంది ఇలా, స్వామి ఎలాగైనా ఈ భయంకరమైన రాక్షసుల నుండి నన్ను రక్షించండి అంటూ. ఆ మహావిష్ణువు ఏమాత్రం ఆలోచించకుండా వరహ అవతారానికి మారి పాల సముద్రంలోకి దూకి వంద వెయ్యి ఏళ్ళ సంవత్సరాలుగా యుద్ధం చేసి ఆ హిరణ్యాక్షకునితో ఫైనల్గా భూదేవిని అయితే రక్షిస్తాడు. భూదేవిని యథాతి స్థానంలోకి చేరుస్తాడు. సో మళ్ళీ వరహ అవతారంలో నుంచి బయటకి వచ్చి విష్ణువుగా మారి భూదేవితో ప్రేమలో మునిగిపోతాడు విష్ణువు. అలాగే శృంగారంలో కూడా కలుస్తారు. ఈ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూ చేద్దాం.
ఏమైంది?
సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాల్చిందా?
Thanks for watching. ఫైనల్గా నా వేలైతే కాలిందని.